హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ కార్న్ పకోడీ చేస్తున్నాను అనమాట. ఒక గిన్నెలో ఒక చెంబు వాటర్ పోసుకొని మసలాలి. మసిలిన తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకొని ఒక పొంగు వచ్చే వరకు మసల పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ ఉడుకోద్దు. మళ్ళీ ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు ఏమో ఉడకబెట్టుకోవాలి ఒక పొంగు వచ్చే వరకు. ఒక కప్పు ఏమో మిక్సీ పట్టుకోవాలి స్వీట్ కార్న్. ఇట్లా కచ్చపచ్చ మిక్సీకి వేసుకొని ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఉడుకోద్దు, ఇట్లా మసులుతో సరిపోతుంది అనమాట. ఒక్క పొంగు అట్లా ఒక్క నిమిషం కూడా పట్టదు. తర్వాత అవి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిగడ్డలు ఒక పావు కిలో, ఒక అర్ధ కిలో ఉల్లిగడ్డ తీసుకోవాలి. తీసుకొని సన్నగా పొడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక పిడికెడు కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను కారము, కొన్ని పచ్చిమిర్చి ఒక 5-6 గాల, ఉప్పు తగినంత, ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఎండు కారం పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఏదైనా సరే. ఇవన్నీ వేసుకొని మంచిగా ఉల్లిగడ్డలు ఇట్లా ఏమంటారు, ఇట్లా పెద్ద పెద్దగా ఉండకుండా మన స్లైసెస్ స్లైసెస్గా బాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా పొడి పొడిగా కావాలి ఉల్లిగడ్డ అనేది. అయిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న స్వీట్ కార్న్, మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఉల్లిగడ్డలు బాగా కలుపుకోవాలన్నమాట. Sweet corn paste, sweet corn బాగా ఉల్లిగడ్డలు అన్నీ మిక్స్ కావాలి. ఒక్క నిమిషం పాటు అట్లా కలుపుకుంటే సరిపోతుంది. కిందికి మీదికి బాగా కలుపుకుంటే మంచిగా కలుస్తుంది అనమాట. ఇట్లా కలిసిన తర్వాత మనం శనగపిండి తీసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. ఆ శనగపిండి పోసి బాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అయితే ఒక్క చుక్క కూడా వేయొద్దు, అస్సలు వాటర్ అనేది వేయొద్దు. ఇది ఏమంటారు, గట్టిపిండి పకోడీ అనమాట. స్వీట్ కార్న్ గట్టిపిండి పకోడీ. ఆ ఒక కప్పు సరిపోలేదు నాకు, నేను మళ్ళీ ఇంకొక కప్పు వేసుకున్నాను అనమాట. మనం పిండి ఇట్లా కొలతల ప్రకారం అయితే కాదు, మనం కొంచెం ఇట్లా కలుపుకుంటుంటే లూజుగా ఉందనుకో ఇంకొక కొంచెం వేసుకోవచ్చు. నేనైతే 2 కప్పులు వేసిన. వేసి మంచిగా కలుపుకోవాలి ఇక పిండి. ఇంకా రెడ్ కలర్ వచ్చే వరకు, అంటే పిండి పిండి లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి కలపడమే కొంచెం టైం పడుతుంది అంతే, అన్నీ ఈజీగా అయిపోతాయి అన్నమాట. మొత్తం 5-6 నిమిషాలలో స్వీట్ కార్న్ పకోడీ కంప్లీట్గా అయిపోతుంది. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇగో ఇట్లా కలుపుకోవాలి, వాటర్ అయితే వేయొద్దు, అస్సలు వేయొద్దు వాటరు. అది కలుపుకొని పక్కకు పెట్టుకొని కడాయి పెట్టుకోవాలి. అది బాగా వేడైన తర్వాత నూనె పోసుకోవాలి. నూనె కూడా మంచిగా వేడి కావాలన్నమాట. బాగా అయిన తర్వాత ఒక 2 స్పూన్లంతా వేడి నూనె, మసిలే నూనె వేసుకోవాలి. వేసుకొని అది కొంచెం ఇట్లా చల్లగా అయిన తర్వాత చేయి పెట్టాలి, లేకపోతే చేయి పొక్కులు వస్తాయి. వేడి నూనె కదా, అంటే వేడి నూనె వేస్తే క్రిస్పీగా ఉంటుంది అనమాట పకోడీ. అట్లా మీకు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ క్రిస్పీ కావాలంటే బియ్యం పిండి లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఏది వేయలేదు. ఇట్లా కూడా క్రిస్పీగానే ఉంటుంది, ఎందుకంటే వేడి నూనె పోసినాం కదా 2 స్పూన్లు, మంచిగా ఉంటుంది క్రిస్పీగా. బాగా పిండి అంతా బాగా కలుపుకునే లోపు నూనె కూడా బాగా వేడిగా అయి ఉంటుంది కదా. ఇప్పుడు కొంచెం కొంచెం వేయాలన్నమాట, మరీ ఎక్కువ ఎక్కువ వేయొద్దు. కొంచెం చిన్న చిన్న ముక్కలు ముక్కలు వేసుకోవాలి. వేసుకుంటేనే మంచిగా లోపల దాకా బాగా ఫ్రై అవుతుంది అనమాట. కొంచెం ఎక్కువ ఎక్కువ వేసినాం అనుకో లోపల పిండి పైన ఇట్లా క్రిస్పీ లాగా అవుతుంది. వేసుకొని మంచి ఇట్లా నూనె పొంగొచ్చి తక్కువైంది అనుకో అప్పుడు ఫ్రై అయినట్టు. తర్వాత మరలేసుకోవాలి ఒకసారి. మీ దగ్గర స్వీట్ కార్న్ లేకుంటే మామూలు మొక్కజొన్నలు ఉంటాయి కదా, అవి అయినా వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ కార్న్ అయితే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. అవి కూడా బాగానే ఉంటాయి, కానీ కొంచెం ఇట్లా ఇవేమో కొంచెం తీయ తీయగా తెలుస్తుంది, అవేమో కొంచెం సప్పగా తెలుస్తుంది అనమాట. ఇక మరలేసుకున్న తర్వాత మళ్ళీ గోల్డెన్ కలర్ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసి ఇంకా అన్నీ ఒక గిన్నెలకి వేసుకోవాలి. ఇట్లా టిష్యూ పేపర్లలో వేసుకుంటే కొంచెం ఎక్కువ నూనె ఉన్నా కానీ పీల్చుకుంటుంది అనమాట టిష్యూ పేపర్. ఇంకా తర్వాత నెక్స్ట్ why కూడా సేమ్ అట్లనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మరలేసుకోవాలి. పిల్లలకైతే మంచిగా స్కూల్కైనా పెట్టవచ్చు, స్నాక్ టైము తొందరగా అవుతుంది చేయడం. పొద్దున కూడా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినాక కూడా పిల్లలకి ఇస్తే స్నాక్ లాగా మంచిగా తింటారనమాట. ట్యూషన్కి వెళ్ళేటప్పుడైనా రోజు ఏదో ఒకటి పిల్లలకు పెట్టాలి కదా, ఇట్లా చేసి పెడితే స్వీట్ కార్న్ తోటి కొంచెం సింపుల్గా వెరైటీగా కొంచెం డిఫరెంట్గా ఉన్నది అన్నట్టుగా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు పిల్లలు ఎవరైనా సరే. క్రిస్పీ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూపిస్తా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చింది. ఇట్లా చుంచగానే చినుగుతుంది అనమాట, అట్లా చినుగుతుంది అనమాట. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో.